అందరికీ ధన్యవాదములండి. ఈ మధ్య చాలామంది క్రిస్టియానిటీ పెరిగిపోతుంది, ఇస్లాం పెరిగిపోతుంది, హిందుత్వం తగ్గిపోతుంది అని చెప్తూ వస్తున్నారండి. చాలా హిందూ సంఘాలు ఇదే చెప్తూ ఉన్నాయి. కానీ సొల్యూషన్ మాత్రం ఎవరు చెప్పరండి. అదేమంటే హిందువుల ఐకమత్యం పెరగాలి, హిందువులు కలిసికట్టుగా ఉండాలి, బంగ్లాదేశ్లో హిందువుల్ని చంపేస్తున్నారు, హిందువుల ఐకమత్యం లేకుంటే ఘోరాలు జరిగిపోతాయి అని చెప్తున్నారండి. కానీ నిజానికి మనం మూలాలను మర్చిపోయాం. వేద పాఠశాలలు పెరగాలి, హిందూ మత ప్రచారకుల సంఖ్య పెరగాలండి. హిందువులలో ఐకమత్యం ఎప్పుడు పెరుగుతుందంటే అందరికీ గ్రంథాల మీద పూర్తి అవగాహన ఉండాలి, అందరూ సాంప్రదాయాలను పాటించేలా ఉండాలి. అప్పుడు మాత్రమే ఐకమత్యం పెరుగుతుంది. అంతేగాని ముస్లింలు చర్చిలు ఎక్కువ కట్టేస్తూ, ముస్లిమ్స్ మసీదులు ఎక్కువ కట్టేసుకుంటున్నారు, క్రిస్టియన్స్ చర్చిలు ఎక్కువ కట్టేసుకుంటున్నారు, మన దేవాలయాలు ముందుకు వెళ్ళడం లేదు అని చెప్పడం అనేది అంత కరెక్ట్ కాదండి. మనం హిందువులు ఎవరైనా ముందుగా చేయవలసిన పని ఏంటంటే మన దైవారాధన అందరికీ అర్థమయ్యేలా ఉండాలి. రెండోది, మనము మత ప్రచారకుల్ని పెంచాలి. ఇప్పుడు ఇస్కాన్ ఉందండి, వారిని అభినందించవచ్చు. ఎందుకు? దేశ దేశాల హిందుత్వం గురించి ప్రచారం చేస్తూ ఉంది. అలాంటి సంఘాలు ఎన్ని ఉన్నాయి మనకు? ఎదుటి వ్యక్తిని విమర్శించే సంఘాలు కూడా ఇవాళ చాలా ఉన్నాయి, వేరే వేరే గ్రంథాలలో లోపాలు ఉన్నాయంటూ. కానీ మనకు అన్నిటికంటే ముఖ్యం మన ధర్మ ప్రచారం జరగాలంటే నిత్యం ఎలా పూజ చేసుకోవాలి, ఎలా పూజా కార్యక్రమాలను ఆచరించాలి, మన మత సాంప్రదాయాలు ఏమిటి, ఇవన్నీ తెలియాలంటే ఫస్ట్ అందరూ వేదం పట్ల అవగాహన కలిగి ఉండాలి. వేద పాఠశాలలు పెరగాలి. వేద పాఠశాలలు పెరిగి పెరిగినప్పుడు ప్రతి వీధిలో ఒక వేద పండితుడు ఉన్నప్పుడు అందరూ కూడా హిందూ ధర్మం మీద ఆసక్తిగా ఉంటారు. మనకు ఎక్కడైతే ధర్మ ప్రచారకుల సంఖ్య తగ్గిపోయిందో అక్కడ ఆ మతం వృద్ధి చెందదు. మనకు చూడండి, మన హిందువుల జనాభా ఎంత, ఇంతమంది జనాభాకు మన పండితులు ఎంతమంది ఉన్నారు? ఒకే ఊర్లో పది పెళ్లిళ్ళు ఒకేసారి జరిగితే మనకు పురోహితుడు కూడా లేడు. అటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. మొట్టమొదట మనల్ని మనం సంస్కరించుకోవాల్సింది ఎక్కడా అంటే హిందువులలో యువతని వేదం పట్ల ఆకర్షితులను చేయాలి. కనీసం స్మార్తం చదివించి, అంటే వారు ఆలయాలలో అర్చకులుగా, విడిగా పురోహితులుగా వారిని మనం తీర్చిదిద్దాలి. ప్రతి ఊర్లో ఒక యాభై మంది పురోహితులు ఉన్నారనుకోండి, ఒక పెద్ద ఊర్లో అక్కడ వేరే మతాల ప్రచారం జరగదుగా, వీరు కాపాడుకోగలుగుతారుగా. రెండోది, ప్రతి కులం వారు వారి పిల్లలని స్మార్తం చదివించడము, అర్చక రంగంలోకి పౌరోహిత్యంలోకి తీసుకొని వచ్చినప్పుడు హిందూ మతం విశ్వవ్యాప్తం అవుతుంది. అంతేగాని మనము ఎంత కష్టపడినా మత ప్రచారకులు లేకుండా ఏ మతము ముందుకు వెళ్ళదు. ఈ రోజున బైబిల్ గురించి ప్రచారం చేసేవాడు నా చిన్నతనంలో నేను పెరిగిన ఊర్లో ఒక పాస్టరో ఏమో ఉండేవాడు, నాకు తెలిసి అంతే. ఇవాళ అదే ఊర్లో ఒక యాభై అరవై మంది పాస్టర్లు ఉన్నారు. మరి వేద పండితులు ఎంతమంది ఉన్నారు? మా చిన్నప్పుడు గ్రామ పురోహితులు కానీ అక్కడ అర్చకులు కానీ నేను చూడగా ఒక పది మంది దాకా ఉన్నారు. ఇవాళ ఇద్దరు ఉన్నారు. అక్కడి నుంచి వేరే పట్టణం వెళ్ళి అర్చకులని పురోహితుల్ని తెచ్చుకునే పరిస్థితి ఉంది. నా చిన్నతనంలో ప్రతి దేవాలయంలో అర్చకులు ఉన్నారు. ఇవాళ ఎన్ని అర్చకులు ఎన్ని దేవాలయాలలో అర్చకులు ఉన్నారు? ధూపదీప నైవేద్యాలతోటి ఆలయాలు వెలుసిల్లుతున్నాయి చెప్పండి. కొన్ని పల్లెటూళ్ళలో అయితే అర్చకుడిని పెట్టుకునే స్తోమత లేక ఆలయాలన్నీ ఏదో పండగ రోజు అలా కార్యక్రమాలు చేయడం తప్ప నిత్యం ధూపదీప నైవేద్యాలు కూడా కరువయ్యాయి. మనము అంటే నేను చెప్పేది కొంతమందికి నచ్చకపోవచ్చేమో, దాన్ని తప్పుగా అనుకున్నా నేను దానికి బాధ్యుడిని అయితే కాదు స్వామి, ఉన్న వాస్తవం చెప్తున్నాను. మత ప్రచారకుల సంఖ్య పెరగాలి అంటే మత ప్రచారకులు అంటే ఏదో హిందుత్వం గురించి వాళ్ళని వీళ్ళని ఏదో ఒకటి చైతన్యపరచడం, ఉద్వేగానికి గురి చేయటం కాదు. మనం విద్యార్థి దశ నుంచి పిల్లల్ని స్మార్తం నేర్చుకోండి, వేదం నేర్చుకోండి, మీరు వేద పాఠశాలల్లో జాయిన్ అవ్వండి, పురోహితులై బయటికి రండి, మన ధర్మాన్ని కాపాడండి అని మనము వీధుల వెంట తిరిగి విద్యార్థులను చిన్నతనంలోనే వేద పాఠశాలలకు అప్పగించవలసిన పరిస్థితిలో మనం ఉన్నాం. ఇది జరగకుండా అన్ని కులాల వారికి వేదం అనేది అందుబాటులోకి రాకుండా, అన్ని కులాల నుంచి అర్చకులు పురోహితులు రాకుండా ఉంటే ఈ హిందూ సమాజం ఖచ్చితంగా అంతరించిపోతుంది. ఏదైనా చూడండి, మన ధర్మాన్ని ప్రచారం చేసేవాళ్ళు ఉండాలి. ఇవాళ మన Sreesadhan నుంచి శివపురాణం అనేది మేము ప్రచారం చేస్తూ ఉన్నాము. నేను చాలామందికి అభిషేకం ఎలా చేసుకోవాలి, ఇంట్లో నిత్య పూజ ఎలా చేసుకోవాలి చాలామందికి నేర్పాను. అలా ఒక వ్యక్తిగా ఎంతవరకు చేయగలం? సమిష్టిగానే చేయగలం. ప్రతి హిందూ సంఘాన్ని నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, యు పిల్లలను విద్యార్థి దశ నుంచి వేద పాఠశాలలకు పంపించేలా, వారికి స్మార్తం నేర్పించేలా, పురోహితుల సంఖ్య పెంచేలా ప్రయత్నించండి. ఇది నా విన్నపం. హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే అన్ని కులాల నుండి వేద పండితులు ఉండాలి. కనీసం స్మార్తం నేర్చుకున్న వాళ్ళన్నా ఉండి పురోహితులుగా అర్చకులుగా పెరగాలి. ఈ రాష్ట్రానికి కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో ఒక పదివేల మంది పండితులు ఉంటే కానీ ఇక్కడ సరిపోని పరిస్థితి ఉన్నారు. కాబట్టి అందరినీ స్మార్తం వైపు, అర్చకత్వం వైపు, స్మార్తం నేర్పించి అర్చకత్వం వైపు, పౌరోహిత్యం వైపు మనం తీసుకురాగలిగితే హిందూ ధర్మం ముందుకెళ్తుంది. ఇది ఎవరినైనా నొప్పించుంటే తప్పుగా అనుకోవద్దు. హిందూ ధర్మం పట్ల ఆసక్తితో ఈ ధర్మాన్ని కాపాడాలని, ఈ హిందూ సమాజం విశ్వవ్యాప్తం కావాలంటే ఖచ్చితంగా అర్చకుల సంఖ్య, పురోహితుల సంఖ్య పెరగాలి, మత ప్రచారకుల సంఖ్య పెరగాలి, గ్రంథాల పట్ల అవగాహన ఉన్నవారు ఉండాలి. మనం శివపురాణాన్ని, రామాయణాన్ని వీధి వీధి వినిపించాలి, వీటి ప్రచారం జరగాలి. ఇవన్నీ జరగాలంటే ఖచ్చితంగా మత ప్రచారకులు ఉండాలి. మత ప్రచారకులు ఎప్పుడు ఉంటారంటే వేద పాఠశాలలు పెరిగితేనే ఉంటారు. లేదంటే వారు అసంపూర్ణమైనటువంటి నాలెడ్జ్తో ముందుకు తీసుకెళ్ళలేరు. కనుక అన్ని కులాల వారిని వేదం.